హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారి పైన అయితే తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఎందుకంటే ఎన్నికల ముందు హామీలు ఇచ్చినప్పటికీ అవి అమలు కాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఉద్యోగ పెన్షనర్లు. గత వైసీపీ పాలనలో 5 ఏళ్లుగా తీవ్రంగా ఇబ్బందులు అనుభవించాము, ఇబ్బందులు పడ్డాము అని ఉద్యోగులు కొత్త ప్రభుత్వంలోనూ మళ్ళీ ఏమీ మార్పు లేదు, అదే పరిస్థితిలో ఉన్నాము అని చెప్పేసి ఆగ్రహిస్తున్నారు. ఇకపోతే ఎన్నికల హామీలు ఏంటి, నేటికి పరిష్కారం కానీ ఏంటి అనేది చూద్దాము. సో ఉద్యోగులకు మధ్యంతర భృతి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి అమలు చేస్తామని చెప్పి ఇంతవరకు చేయలేదు. 12వ పిఆర్సీ సవరణ సంఘం, 12th PRC కమిషన్ను నియమించాలి, కానీ ఇంతవరకు నియమించకపోవడంతో ఉద్యోగులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. యాక్చువల్గా 12వ పిఆర్సీ జూలై 2023కే అమలు అవ్వాల్సి ఉంది. దాదాపుగా దగ్గర దగ్గర 2 సంవత్సరాలు కావస్తున్నా ఇంకా కమిషన్ కూడా నియమించని పరిస్థితిలో నెలకొంది. ఇక పెండింగ్ డిఏ మరియు ఇతర బకాయిలు, ఉద్యోగుల పెండింగ్ డిఏలు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, సరెండర్ లీవ్ బకాయిలను వెంటనే చెల్లించాలని ఉద్యోగ సంఘాల డిమాండ్పై ప్రభుత్వం మౌనం పాటిస్తోంది. సో ఈ మేరకు ఉద్యోగ సంఘాలు ముఖ్యమంత్రికి వినతి పత్రం ఇచ్చి నెలలు గడిచినా ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఉద్యోగ విరమణ వయసు పెంపు, ఇక రిటైర్మెంట్ వయసును 60 నుంచి 62 సంవత్సరాలకు పెంచాలనే కోరికను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోంది. 2004 సెప్టెంబర్ 1కి ముందు నియామకం పొందిన వారికి పాత పెన్షన్ విధానం ఓపీఎస్ అమలు చేయాలనే డిమాండ్ కూడా పెరుగుతోంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఓపీఎస్ పై హామీ ఇచ్చి వెనక్కి తగ్గినట్లే ఇప్పుడు సీఎం కూడా అదే విధంగా ఉద్యోగులను మోసం చేస్తున్నారంటే వారు ఆరోపిస్తున్నారు. జీతాల చెల్లింపు నిర్లక్ష్య వైఖరి. గత పాలనలో జీతాలు ఆలస్యంగా వచ్చేవని భావించిన ఉద్యోగులు ఇప్పుడు ప్రభుత్వం కూడా అదే విధంగా వ్యవహరిస్తోందని తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. 31వ తేదీన పెన్షన్లు ఇళ్లకు వెళ్ళి మరీ చెల్లిస్తున్న ప్రభుత్వం ఉద్యోగుల జీతాలు మాత్రం 10వ తేదీ వరకు ఆలస్యం చేస్తోందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఉద్యోగుల సేవలను గుర్తించామని చంద్రబాబు ఎన్నికల ఫలితాల తర్వాత అన్నప్పటికీ వేతన విషయంలో ప్రభుత్వ తీరును చూసి ఉద్యోగులు నిరాశ చెందుతున్నారు. ఉపాధ్యాయుల కష్టాలు, పాలన మారినా మారని పరిస్థితులు, స్కూల్ మెర్జర్ మరియు టీచర్ల ఒత్తిడి. గత ప్రభుత్వం తెచ్చిన +2 విధానం వల్ల ఉపాధ్యాయుల పనిభారం మరింత పెరిగింది. 5వ తరగతి వరకు ఉన్న ప్రాథమిక పాఠశాలను హై స్కూల్లో విలీనం చేయడం వల్ల 11, 12 తరగతులు హై స్కూల్లో చేర్చడం వల్ల ఒత్తిడి పెరిగింది. ఇప్పుడు మళ్ళీ స్కూల్ మోడల్ మారుస్తామని చెప్పడం వల్ల ఉపాధ్యాయులు మరింత అనిశ్చితిలో పడిపోయారు. టీచర్ల హోదా తగ్గింపు మరియు వేతన కోత భయం. మెర్జర్ సమయంలో హై స్కూల్ ఉపాధ్యాయులకు పీజీ టీచర్ల హోదా ఇచ్చి అదనంగా 2500 వేతనం ఇచ్చారు. ప్రస్తుత మార్పులతో మళ్ళీ ఎలిమెంటరీ స్కూల్కు వెళ్ళిపోతే వారి హోదా తగ్గిపోయే ప్రమాదం ఉంది. ఈ మార్పుతో అదనపు 2500 వేతనం కూడా కోతకు గురయ్యే అవకాశం ఉందని ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సి టీచర్ బదిలీలు. 4 రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అంటూ కాలయాపన చేస్తున్న ప్రభుత్వం ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదు. ఉపాధ్యాయ బదిలీల ప్రక్రియను కూడా ప్రభుత్వం ముందుకు తీసుకురావటం లేదు. ఇతర పాఠశాలలకు వెళ్లాలనుకునే ఉపాధ్యాయులు తీవ్ర నిరాశలో ఉన్నారు. ఉద్యోగులపై కఠిన చర్యలు, ఒత్తిడి పెరుగుతున్న వాతావరణం. కొన్ని శాఖల్లో ఉద్యోగులు హాజరు పట్ల ప్రభుత్వం తీవ్రంగా వ్యవహరిస్తోంది. గ్రంథాలయ అధికారులు రోజుకు 4 సార్లు డిజిటల్ అటెండెన్స్ వెయ్యాలని బలవంతం చేస్తున్నారు. రెండు పూటల లైబ్రరీస్ తెరవాల్సి ఉండడంతో పనిభారం పెరిగిందని గ్రంథాలయ అధికారులు అసంతృప్తిగా ఉన్నారు. ప్రభుత్వంపై పెరుగుతున్న వ్యతిరేకత. ఉద్యోగుల సమస్యలపై ముఖ్యమంత్రి భుజం తట్టి పంపడం తప్ప ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ప్రాథమిక పాఠశాలను మూసివేసే యోచన జరుగుతోందని విద్యారంగంలో చర్చ మొదలైంది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తులో ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాలని అయితే నిర్ణయించుకుంటున్నారు. ప్రస్తుత పరిస్థితులలో ఉద్యోగ ఉపాధ్యాయుల అసంతృప్తి తీవ్రస్థాయికి చేరింది. ప్రభుత్వం ఈ సమస్యను తక్షణమే పరిష్కరించకపోతే త్వరలోనే పెద్ద స్థాయిలో ఉద్యమాలు కూడా మొదలయ్యే అవకాశం ఉందని.